ఏప్రిల్23వ తేదీ చైత్ర పౌర్ణమి, పైగా హనుమాన్ జయంతి. కొన్ని ప్రాంతాల్లో చైత్ర పౌర్ణమి రోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు ఏమీ చేయకపోయినా ఈ ఒక్క ఆకుతో ఈ విధంగా చేస్తే చాలు, శనిబాధలు తొలగిపోతాయి, కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. హిందువులందరూ చైత్ర పూర్ణిమ రోజున హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. రామాయణంలో హనుమంతుని పాత్ర ఎంతగా ఉందో మనందరికీ తెలిసిందే. ఇక పురాణాల ప్రకారం శనిదేవుడు ప్రతి ఒక్కరిపై తన ప్రభావాన్ని చూపించాడు. ఒక్క ఆంజనేయ స్వామి శివుడిపై తప్ప అతని ప్రభావం అందరిపైన ఉంటుంది. అందుకే శనిగ్రహ దోషం ఉన్నవారు ఆంజనేయ స్వామిని లేదా శివుణ్ణి పూజించడం వల్ల శని ప్రభావ దోషం తొలగిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. పంచభూతాలను తన వశం చేసుకున్న పరమాత్ముడు ఆంజనేయుడు. అలాగే జ్ఞానేంద్రియాలను కూడా నియంత్రణలో ఉంచుకోగలిగిన మహాశక్తిశాలి ఆంజనేయుడు. శ్రీరాముడు లంకకు చేరుకునేందుకు గాను రామసేతు నిర్మాణంలో ఆంజనేయుడు విశిష్టమైన పాత్ర వహించాడు. ఆ సమయంలో ఒక సంఘటన జరిగింది. హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉండగా శని భగవానుడు హనుమంతుణ్ణి బంధించేందుకు అక్కడికి వచ్చాడు. 2.5 గంటల సేపు హనుమను పట్టేందుకు వచ్చిన శనీశ్వరుడికి ఆంజనేయుడు చుక్కలు చూపించాడు. శని భగవానుడు హనుమంతుడి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, హనుమా, నేను నిన్ను 2.5 గంటల పాటు పట్టుకోవాలి అనుకుంటున్నాను. నీ శరీరంలో ఏదైనా ఒక ప్రాంతాన్ని నాకివ్వు అని అడుగుతాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అనుకుంటాడు, నేను రామసేతు నిర్మాణంలో నిమగ్నమై ఉన్నాను. నువ్వు ఈ సమయంలో వచ్చి నన్ను పట్టుకుంటాను అంటావేమిటి? నువ్వు నా పనికి చాలా అంతరాయం కలిగిస్తున్నావు. అయినా నేను నీకు నా తలభాగం ఇస్తున్నాను. అక్కడ ఎక్కి నువ్వు కూర్చోవచ్చు అంటాడు హనుమంతుడు. హనుమంతుడు అలా పలకగానే శని భగవానుడు చటుక్కున తలపైకి ఎక్కి కూర్చున్నాడు. ఇటు హనుమంతుడు రామసేతు నిర్మాణంలో నిమగ్నమైపోయాడు. రాళ్లను కొండలను తన తలపై మోయసాగాడు. ఆ బరువులను తట్టుకోలేక తలపై కూర్చున్న శని భగవానుడు గగ్గోలు పెట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు హనుమంతుడు ఇలా అన్నాడు, నువ్వు నా తలపై 2.5 గంటల పాటు కూర్చుంటాను అన్నావు కాబట్టి మాట తప్పకూడదు. తప్పనిసరిగా 2.5 గంటల సేపు ఉండాల్సిందే అను షరతును విధిస్తాడు హనుమంతుడు. ఆ 2.5 గంటల తర్వాతే హనుమంతుడు శనీశ్వరుణ్ణి తల నుంచి కిందకి దించుతాడు. అప్పుడు శని ఇలా పలుకుతాడు, ఆంజనేయ, నీ భక్తులను అలాగే రామ భక్తులను నేనేమీ చేయను, వారికి ఎలాంటి బాధ కలిగించను అని ప్రమాణం చేస్తాడు.
ఒకసారి ఆ మహాశివుణ్ణి శనిదేవుడు పట్టుకుంటాడు. ఆ సమయంలో ఆ మహాశివుడు శనిదేవుడితో ఇలా అంటాడు. ఓ శనిదేవా, నువ్వు నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, కానీ నా అంశతో ఉన్న హనుమంతుణ్ణి పట్టుకో, నీ సంగతి ఏంటో తెలుస్తుంది. అతన్ని పట్టుకోవడం నీ వల్ల కాదు అంటాడు మహాశివుడు. దానికి శనిదేవుడు ఇలా పలుకుతాడు. ఓ మహేశ్వరా, నిన్నే కాదు ఆ ఆంజనేయుని కూడా పట్టుకుంటాను అని చెప్పి ఆంజనేయుని పట్టుకోవడానికి శనిదేవుడు బయలుదేరతాడు. ఈ విధంగా శనిదేవుడు వెళ్లేటప్పుడు సూర్యుడి దగ్గరికి వెళ్లి ఆశీర్వాదాలు తీసుకుందాం అని అనుకుంటాడు. ఇక శనిదేవుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్లి, నేను ఒక పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి అని అంటాడు. ఇక తండ్రి అయిన సూర్యుడికి విషయం అర్థమవుతుంది. ఓ పుత్ర శనీశ్వర, నీవు నా పుత్రుడవు. హనుమంతుడు కూడా నాకు పుత్రుడు కంటే ఎక్కువ. నా దగ్గర చదువుకున్న శిష్యుడు, పేరుకే శిష్యుడు కాని ఆయన సకల దేవతా స్వరూపుడు. పొరపాటున ఆయన జోలికి వెళ్తే అనవసరంగా చావు దెబ్బలు తినాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు అతని జోలికి వెళ్ళవద్దు. ఆంజనేయుడు మహాబల పరాక్రమవంతుడు. అతను పుట్టిన 6వ రోజే పైకి ఎగిరి నన్నే, అంటే నీ తండ్రి అయిన నన్నే మింగబోయాడు. అంతటి గొప్ప మహానుభావుడు ఆయన. అతని సంగతి నీకు తెలియదు, కాబట్టి అతని జోలికి వెళ్ళొద్దు అని వారిస్తాడు సూర్యుడు. అప్పుడు శనిదేవుడు ఇలా పలుకుతాడు. మీ గురించి తెలియక మిమ్మల్ని మింగబోయాడు, కాని నన్నేం చేస్తాడు ఆ ఆంజనేయుడు? పైగా ఆయన ఒక కోతి, అడవిలో ముసలివాడు అయిపోయి రామనామ జపం చేసుకుంటున్నాడు. నేను ఏమైనా సరే ఏదైనా సరే ఆయన్ని పట్టుకుంటాను అన్నాడు. దానికి సూర్యుడు, సరే, నేను మాత్రం నిన్ను ఆశీర్వదించను. హనుమంతుడి దగ్గర కుప్పి గంతులు వేయడానికి వెళ్తున్నావు అంటున్నావు. విజయం పొందాలని ఎలా ఆశీర్వదిస్తాను? హనుమంతుడు నా శిష్యుడు అవడమే కాకుండా ఆయన మహానుభావుడు. నీవు హనుమంతుడిని పట్టుకుంటాను అంటున్నావు. నీవు వెళ్లే పనిలో విజయం ప్రాప్తించునుగాక అని నేను దీవిస్తే నా మాట వ్యర్థమైపోతుంది. కాబట్టి దీవించకుండా ఉంటేనే నా పరువు నిలబడుతుంది. కాబట్టి నేను దీవించిన ఆ దీవెన ప్రస్తుతం ఫలించదు. నా దీవెన ఫలిస్తే హనుమంతుడికి దేవతలు ఇచ్చిన వరాలన్నీ అన్యాయమైపోతాయి. బ్రహ్మాదులు ఇచ్చిన వరాలు వ్యర్థమైపోతాయి. ఏ రకంగా చూసినా నేను నిన్ను దీవించను అన్నాడు. ఇక శనిదేవుడు, తండ్రి, నీవు దీవించకపోయినా నేను వెళ్ళి ఆ హనుమంతుణ్ణి పట్టుకుంటాను అని బయలుదేరాడు.
ఆ సమయంలో గంధమాదన పర్వతంపై సూర్యుడు ఉదయిస్తున్న వేళ శనివారం రోజు, ఎప్పుడైనా శనివారం రోజున శనికి బలం ఎక్కువ ఉంటుంది. ఆయన ఆంజనేయ స్వామిని పట్టుకోవడానికి వచ్చాడు. హనుమంతుడు సూర్యోదయ సమయానికి హాయిగా స్నానాదులు పూర్తి చేసుకుని బండరాయి మీద కూర్చుని అపూర్వ రీతిలో భక్తితో రామచంద్ర ప్రభు గానం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన రోజంతా రామ రామ అని గానం చేస్తూనే ఉంటాడు. ఆ సమయంలో శనిదేవుడు హనుమంతుని దగ్గరకు వచ్చాడు. అక్కడకు వచ్చి, ఆంజనేయ బాగున్నావా అన్నాడు. ఆంజనేయుడు శని వైపు చూసి, ఓ గురుపుత్ర, ఇలా వచ్చారు ఏమిటి అని అడిగాడు. ఇదిగో ఇక్కడ కూర్చోండి అన్నాడు ఆంజనేయుడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, కూర్చోవడానికి నాకు ఆసనం ఇచ్చావు కదా, ఆ ఆసనం మీద నేను కూర్చోను, ఇంకొక ఆసనం మీద కూర్చుంటాను అని అంటాడు. ఎక్కడా అని ఆంజనేయుడు ప్రశ్నిస్తాడు. నీ నెత్తి మీద కూర్చుంటాను, సరిగ్గా మాడు మీద కూర్చుని నిన్ను ఈ రోజు నుంచి 7.5 సంవత్సరాలు పట్టుకుంటాను. నీకు నా ప్రభావం వల్ల ఏం చేస్తున్నావో అసలు అర్థమే కాదు. అసలే కోతివి, అందరూ నిన్ను చూసి అపహాస్యం చేస్తారు అని పలుకుతాడు శనిదేవుడు. దానికి ఆంజనేయస్వామి శనిదేవుడితో ఇలా అంటాడు, నాయనా, నేను ముసలవాణ్ణి అయిపోయాను, హాయిగా రామనామ స్మరణ చేసుకుంటున్నాను. భార్య, కుటుంబం ఎటువంటి బంధాలకు లొంగకుండా వీటికి అతీతంగా ఏదో రామా రామా అని నా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే ఎందుకు ఈ ప్రశాంత వాతావరణంలోకి వచ్చి నన్ను పట్టుకోవడం? ఏదో భూలోకంలో ఏ ప్రభువునో పట్టుకుంటే అర్థముంది, డబ్బున్న వాడిని పట్టుకుంటే అర్థముంది, చదువుకునేవాడిని పట్టుకుంటే అర్థముంది. అన్నిటికీ అతీతంగా నైమిశారణ్యము అనే దివ్యక్షేత్రంలో ఉండే ఋషుల జోలికి నీవు ఎప్పుడూ వెళ్లకు. ఋషుల జోలికి వెళ్తే వారు నిన్ను శపిస్తారు. నేను వానరుణ్ణి. ఈ గంధమాదన పర్వతంలో రోజు రామనామ స్మరణతో ఏదో కాలం చేస్తున్నాను. నా మాట విని నన్ను వదిలే అన్నాడు. దానికి శనిదేవుడు ఇలా అంటాడు, లేదు లేదు, నాకు ఇప్పుడు విజయం పొంది తీరాలి అనే కోరిక కలిగింది. ఆ మహాశివుడితోటి నేను సవాలు చేసి వచ్చాను. ఈశ్వరుడు నాతో నన్ను పట్టుకుంటే పట్టుకున్నావు, నా అంశతో ఉన్న హనుమంతుని పట్టుకుంటే నీ సంగతి తెలుస్తుంది అన్నాడు. కాబట్టి నేను ఈశ్వరుడి దగ్గర శపథం చేసి వచ్చాను. ఆ శపథాన్ని నెరవేర్చుకోవాలని మా నాన్న దగ్గర కూడా శపథం చేసి వచ్చాను. వీటన్నిటినీ మించి నేను శనిగ్రహాన్ని, నేను పట్టుకుంటే ఎవరైనా భ్రష్టుడు అయిపోవాల్సిందే. నిన్ను పట్టుకుంటాను, నిన్ను పీడిస్తాను అన్నాడు శనిదేవుడు. దానికి హనుమంతుడు ఎలా పట్టుకుంటావు అన్నాడు. దానికి శనిదేవుడు ఏముంది, నీ నెత్తి మీద కూర్చుంటాను అన్నాడు. ఏది కూర్చో అన్నాడు ఆంజనేయుడు.
హనుమంతుడు ఎప్పుడైనా సరే జపం చేసేటప్పుడు రామచంద్ర ప్రభువు ఇచ్చిన కిరీటాన్ని పెట్టుకుంటాడు. కిరీటం తీసి కూర్చో అన్నాడు ఆంజనేయుడు. వెంటనే శనిదేవుడు పైకి ఎగిరి ఆంజనేయుడి మాడు మీద కూర్చున్నాడు. పక్కనే పెద్ద బండరాయి ఉంది. ఆ బండరాయిని తీసి దాని మీద శ్రీరామ అని రాసి జై శ్రీరామ్ అని ఆ రాయిని నెత్తి మీద పెట్టుకుని ఒక్క నొక్కు నొక్కాడు ఆంజనేయుడు. ఇక శనిదేవుడికి ఊపిరి ఆడక ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు. ఎముకలు నుజ్జు నుజ్జు అయిపోయాయి. అసలే హనుమంతుడి తల కఠినమైన గంటశిల్లా ఉంది. దానిమీద మరో శిల, రెండు రాళ్ల మధ్యలో పడిపోయాడు శనిదేవుడు. ఇక ఆంజనేయుడు తోకతో ఆ రాయిని ఇంకొకసారి అదిమి జై శ్రీరామ్ అన్నాడు. ఇక శనిదేవుడు ఆయాసంతో మాట్లాడుతూ ఆంజనేయ ఆంజనేయ అన్నాడు. ఎవరు అరుస్తున్నారు అన్నాడు ఆంజనేయుడు. నేనే గురుపుత్రుణ్ణి, శనిదేవుణ్ణి అన్నాడు. ఓహో గురుపుత్రుడా అని రాయి తీసి ఎలా ఉన్నావు అన్నాడు ఆంజనేయుడు. నా ఒళ్ళు హూనమైపోయింది, ఏదో పర్వతం నా మీద పడినట్లు అయింది అన్నాడు. దానికి ఆంజనేయుడు, ఏదో తపస్సు చేసుకుంటున్నాను, ఏదో జపం చేసుకుంటూ ఉంటే తగుదనమ్మా అని నీ పని పడతాను అని తల మీద కూర్చున్నావు, నీకు బాగా శాస్తి అయిందా అన్నాడు హనుమంతుడు. నాకు బుద్ధి వచ్చింది హనుమా, నీకు ఇంత బలం ఎలా వచ్చింది? నీవు రాతితో నన్ను అదిమి పట్టుకున్నావా లేదా ఏదైనా ప్రత్యేకమైన ధాతుతో నొక్కావా అన్నాడు. దానికి హనుమంతుడు, లేదు శనిదేవా, నేను రాతితో నొక్కాను అన్నాడు. దానికి శనిదేవుడు, బండరాయిలతో నాకు లెక్కేలేదు, ఆ రాళ్లను విసిరి అవతల పడేస్తాను, కానీ నీ నెత్తికి రాతికి మధ్యలో నా శరీరం నలిగిపోయింది, ఎక్కడి నుండి వచ్చింది ఈ వరం అని అడిగాడు శనీశ్వరుడు. దానికి హనుమంతుడు, ఇదే నా రామనామ స్మరణ ప్రభావం. రామ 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 అని జపించే వారికి శని ప్రభావం ఎక్కడి నుంచి వస్తాయి? ఏ ప్రభువు నన్ను ఏమీ చేయలేడు అని పలుకుతాడు. రామ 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 అని నిరంతరం జపించే వారికి ఎవరి వల్ల భయం ఉండదని ఎప్పుడో ప్రహ్లాద కుమారుడు చెప్పాడు కదా. ఎవరు రామనామ స్మరణ భక్తితో చేస్తారో అలాంటి వారికి ఎటువంటి గ్రహ బాధలు ఉండవు, గ్రహాలన్నీ అలాంటి అతనికి అనుకూలిస్తాయి అంటాడు. దానికి శని ఇలా అంటాడు, క్షమించు హనుమా, చావు దెబ్బలు తిన్నాను, ఇక సెలవు తీసుకుంటాను అని బయలుదేరతాడు. కొంత దూరం శనిదేవుడు పోయాక సూర్యుడు పకపకా నవ్వుతాడు. సూర్య భగవానుడి ఉపాసనతో శనిదేవుడు కోలుకుంటాడు. కాబట్టి రామ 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 అని నిత్యం జపించిన వారికి విజయాలే లభిస్తాయి. హనుమంతుడు సాక్షాత్తు రుద్రావతారం. తండ్రి కేసరి, తల్లి అంజన. హనుమంతుడు రాముడికి సేవ చేయడానికి, రావణుడు అపహరించిన సీతామాతను కనుగొనడంలో సహాయం చేయడానికి అవతారం ఎత్తాడు.
శనిదోషం తొలగిపోవడానికి హనుమాన్ జయంతి రోజున ఎలాంటి పూజలు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం పూర్ణిమ తిథి ఎప్పుడు మొదలైంది అంటే ఏప్రిల్ 23వ తేదీ ఉదయం 3:25 మొదలై ఏప్రిల్ 24వ తేదీ ఉదయం 5:18 ముగుస్తుంది. కాబట్టి ఏప్రిల్ 23వ తేదీ చైత్ర పౌర్ణమి. ఎర్రటి పువ్వులు, సింధూరం, అక్షింతలు, తాంబూలం, లడ్డు, ఎరుపు రంగు వస్త్రాలు సిద్ధం చేసుకోవాలి. ఈరోజు హనుమాన్ చాలీసాను పఠిస్తే ఎంతో విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. ఎంతో విశేషమైన హనుమాన్ జయంతి రోజు ఏం చేయాలి అంటే ముందుగా శుచిగా స్నానం చేసి తరువాత ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. అలాగే 11 సార్లు హనుమాన్ చాలీసా పఠించాలి. ఈ విధంగా చేయడం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. స్వామికి ఇష్టమైన గులాబీ మాల, జిల్లేడు పూలమాలను సమర్పించాలి. అందరికీ దేవాలయానికి వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు. అలాంటి వారు ఇంట్లోనే పూజా గదిలో ముందు పూజా గదిని శుభ్రం చేసుకుని స్వామివారి పటానికి లేదా విగ్రహానికి పువ్వులను అందంగా అలంకరించాలి. స్వామికి గులాబీలు, జిల్లేడు పూలు సమర్పించాలి. ఈరోజు ప్రత్యేకంగా శనిదోషం పోగొట్టుకోవాలి అనుకునేవారు దీపారాధన ఈ విధంగా చేయాలి. మట్టి ప్రమిదను తీసుకుని దాంట్లో ఆవనూనె పోసి దీపారాధన చేయాలి. అలాగే 2 లవంగాలను దీపంలో ఉంచాలి. ఇలా చేస్తే శనిదోషాలు త్వరగా తొలగిపోతాయి. అదేవిధంగా దీపారాధన పూర్తయిన తర్వాత స్వామికి కొబ్బరికాయను నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా ఆవు నేతితో చేసిన 5 రొట్టెలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత తమలపాకును తీసుకుని శుభ్రంగా కడిగి దాని మీద సింధూరంతో శ్రీరామ అని రాసి ఆంజనేయుడి ముందు ఉంచండి. అలాగే తమలపాకులను కూడా స్వామికి సమర్పించండి. ఈ విధంగా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ప్రత్యేకంగా సుందరాకాండను పఠించడం వల్ల స్వామి కృప మీపై ఉంటుంది. మీ శక్తిని బట్టి రామాయణ గ్రంథాన్ని కానీ శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కానీ చదువుకోండి. ఇలా చేస్తే స్వామి ఎంతో సంతోషిస్తాడు. హనుమంతుడికి సింధూరము అంటే ఎంతో ఇష్టం. అందుకే కష్టాలు తొలగిపోవడానికి హనుమాన్ జయంతి రోజున ఆయనకు సింధూరం సమర్పిస్తే చాలా మంచిది. హనుమంతుడు ఆరోగ్యం, సంతోషాన్ని, శ్రేయస్సును అనుగ్రహిస్తాడు. ప్రత్యేకంగా ఈరోజు హనుమాన్ చాలీసాలోని ఈ శ్లోకాలను జపించడం ద్వారా జీవితంలోని అన్ని విపత్తులు, అడ్డంకులు, కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అది ఏంటి అంటే ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం మారుతాత్మజాయ నమః, ఓం సర్వగ్రహ వినాశినే నమః, ఓం భీమసేన సహాయకృతే నమః,
ఓం సర్వదుఃఖహరాయ నమః, ఓం సర్వబంధ విమోచే నమః అని 11 సార్లు స్మరించాలి. జై హనుమాన్.